శివుడి చేతిలో త్రిశూలం ఎందుకు ధరించాడు అనే ఆంతర్యం మనసుకు మెల్లగా తాకే తత్వం. ఆయన చేతిలోని త్రిశూలం కేవలం ఆయుధం కాదు, అది విశ్వాన్ని నియంత్రించే శక్తి యొక్క సంకేతం. భరద్వాజ మహర్షి శివకర్ణామృతంలో ఇలా చెప్తారు: మూడు లోకాల సృష్టి, స్థితి, లయ ఇవన్నీ నా హస్తగతమని తెలియజేయడానికే శివుడు త్రిశూలాన్ని ధరించాడు. సృష్టి, స్థితి, లయం ఈ మూడు క్రియలు. భూహు, భువః, స్వహ అనే మూడు లోకాలు, భూత, భవిష్యత్, వర్తమానం అనే మూడు కాలాలు, సత్వ, రజ, తమో గుణాలనే త్రిగుణాలు అన్నీ శివుని త్రిశూలంలో సమతుల్యంగా ఉంటాయి. శివుడు త్రిశూలాన్ని ధరించడం అంటే ఈ విశ్వం సృష్టించడంలోనూ, నిలబెట్టడంలోనూ, లయలోనూ ఆయనే ఆధారం అని సూచన. కానీ మరో లోతైన భావం ఉంది. త్రిశూలం మూడు జ్ఞానశక్తుల ప్రతీకం: శాంతి, వైరాగ్యం, బోధ. ఇవి మనలో ఉన్న అజ్ఞానాన్ని, బంధనాలను విచ్ఛిన్నం చేసే నిశితమైన జ్ఞాన ఆయుధాలు. ఈ మూడు శక్తులతోనే మనం త్రిపురాసురత్వాన్ని, అంటే శరీర, మనసు, కారణ బంధాలను జయించగలం. త్రిలోచనుడైన శివుడు త్రిగుణాలను జయించే ఈ త్రిశూలంతోటే సత్య జ్ఞానానంద రూపంగా ప్రపంచానికి మార్గదర్శకుడు అవుతాడు. శాంతి, వైరాగ్యం, బోధ ఇవే శివుని త్రిశూలం. ఈ త్రిశక్తుల్ని మన జీవితంలో ఆవిష్కరిస్తే మనలోని అజ్ఞానం నశించి ఆత్మజ్యోతి వెలుగుతోంది. హరహర మహాదేవ.
శ్రీమాత్రే నమః.